హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 14వ తారీఖు గురువారం. మొత్తం మీద నిఫ్టీ ఒక ఫ్లాట్ క్లోజ్ అయితే అయింది. చాలా కూల్గా కామ్గా ఎక్స్పైరీ అనేది జరిగింది ఈరోజు. అయితే కొన్ని న్యూస్ హెడ్లైన్స్ ఉన్నాయి, దాని తర్వాత ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది చూద్దాం. ముందుగా అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది కానీ మనం పరిశీలించినట్టయితే మార్నింగ్ నుంచి కూడా పెరిగిన కంపెనీలే ఎక్కువ ఉన్నాయి. అదే పేస్ అనేది కంటిన్యూ చేస్తూ వచ్చారు. బట్ ఒకనొక టైంలో ఏంటంటే సంఖ్య అనేది పెరిగింది, కానీ at end of the day still ఏంటంటే పెరుగుతున్న కంపెనీలు ఓవరాల్గా కొంచెం ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ట్రంప్ గెలిచిన తర్వాత ఫ్రెండ్స్ ఏంటంటే అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఎటువంటి పాలసీస్ అనేది డిజైన్ చేస్తుంది అని చెప్పేసి అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో వరల్డ్ ట్రేడ్ అనేది జరుగుతూ ఉంటుంది, వాళ్ళు ఇన్ఫ్లేషన్ ఇంక్రీజ్ చేస్తూ ఉంటారు అన్నమాట ఒక్కొక్కసారి కావాలని చెప్పేసి, లేకపోతే వాళ్ళకి ఫేవర్గా ఉండటం. సో ఇటువంటి నిర్ణయాలు ఏదైనా తీసుకుంటారా? ఓకే, సో ఏదన్నా రెస్ట్రిక్షన్స్ అనేవి జరుగుతాయా, ఆంక్షలు అనేది విధిస్తారా, ఇంపోర్ట్ ట్యాక్స్ ఎక్స్పోర్ట్ ట్యాక్స్ ఇటువంటివి ఏమన్నా వాళ్ళు కన్సిడర్ చేస్తారా ఏంటి అనేది మన ఇండియా అని కాదు, like emerging market China, Brazil, ఇటువంటి జపాన్ ఇవన్నీ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న పాలసీస్ దానివల్ల ఏంటంటే ఈ ట్రేడ్ డెఫిసిట్ పెరగటం కానీ డెఫిసిట్ తగ్గటం కానీ జరుగుతుందన్నమాట. అంటే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ జరుగుతున్నప్పుడు హెవీగా యూఎస్తో ట్రేడ్ డీల్స్ ఉన్నప్పుడు ఈ యొక్క పాలసీలు అనేది చాలా ఇంపాక్ట్ చేస్తాయి. సో కొన్నిసార్లు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు పాజిటివ్ అవ్వచ్చు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కొన్నిసార్లు ఏంటంటే నెగిటివ్ కూడా అవ్వచ్చు. అయితే రీసెంట్ కాలంలో మనం చూసుకున్నట్టయితే డాలర్ ఇండెక్స్ చాలా స్ట్రాంగ్ అవుతూ వస్తూ ఉంది. అందుకని మిగతా కంట్రీస్ అన్నీ కూడా కొద్దిగా సఫర్ అవుతున్నాయి అన్నమాట. ముఖ్యంగా అక్కడ నుంచి ఏదైనా ప్రోడక్ట్స్ ఇంపోర్ట్ చేసుకుంటుంటే అటువంటివి ఎక్కువ అమౌంట్ అనేది పే చేయాల్సి వస్తుంది కాబట్టి. ఇక బ్యాంకో ప్రోడక్ట్స్ ఈ యొక్క పర్టికులర్ స్టాకు 20% అప్పర్ సర్క్యూట్లో ఉంది. స్ట్రాంగ్ Q2 results అనేది అనౌన్స్ చేసింది. వీళ్ళు ఏంటంటే 1:1 బోనస్ అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నట్టు తెలుసు. ఇక స్పైస్ జెట్ ఏంటంటే కెనడా ఈడీసీతో ఉన్న డిస్ప్యూట్ ఉంది. వీళ్ళు పే చేయాల్సిన ఏదన్నా కానీ 763 crores ఆ డీల్ అయితే సెట్ అయిందని చెప్పేసి ఈ అప్డేట్. ఇక శిల్పా మెడికేర్ షేర్ అనేది Q2 results మంచిగా ఇవ్వడం జరిగింది, ఇంప్రెస్ చేసింది. అందుకని ఈ స్టాక్ 8% అనేది పెరిగింది. అయితే ఫ్రెండ్స్, ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో జొమాటో, జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ అనేది ఎంటర్ అవుతున్నట్టు ఈ యొక్క న్యూస్ ఫ్లో అనేది జరుగుతుంది. And probably Eicher Motors, BPCL exit తీసుకునే అవకాశం ఉంది. జేఎం ఫైనాన్షియల్స్ అనేది ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ అదే జరిగిందనుకోండి, హై లిక్విడిటీ దీంట్లో కలుగుతుంది అనమాట, జొమాటో కానీ జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ కానీ. అండ్ వెయిటేజ్ ప్రకారం కూడా ఏంటంటే కొంత వాటికి పాజిటివ్ సెంటిమెంట్ ఉంటుంది అని అనుకోవచ్చు. ఎలీడ్ బ్లెండర్స్ 2% అనేది పెరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే యాంటీక్యూ అనేవాళ్ళు దీని మీద బాయింగ్ కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది, అది పాజిటివ్గా రియాక్ట్ అయింది. వరుణ్ బెవరేజెస్ స్టాక్ వచ్చేసరికి 5% అనేది పెరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ 7,500 కోట్ల రూపాయలు అనేది ఫండ్ రైజ్ చేస్తున్నారు క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్స్ ద్వారా. అంటే ఎవరైతే ప్రమోటర్స్ ఉన్నారో, ఓకే, ఇన్స్టిట్యూషన్స్ ప్రమోటర్స్ వాళ్ళకి షేర్స్ అనేది అలొకేట్ చేసి అక్కడ నుంచి మనీ అనేది కలెక్ట్ చేయడం దీని ఉద్దేశం. సో సింపుల్గా ఫండ్ రైజింగ్ టెక్నిక్ అది. ఇక అపోలో టైర్స్ కంటిన్యూస్గా 4 డేస్ పడిపోతూ ఈరోజు ఏంటంటే హాల్ట్ అయింది. వాళ్ళ రిజల్ట్స్ ఏదైతే ఉందో, ఏదైతే ఎక్స్పెక్ట్ చేసిందో పర్వాలేదనమాట, అట్లా ఇవ్వడం అనేది జరిగింది. ఇక media, entertainment, construction, automobile, private బ్యాంకుల్లో కొంత రికవరీ అనేది కనిపించింది. Consumer goods, PSU bank, Nifty health care, ఫార్మాలో కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది కనిపించింది. మొత్తం మీద ఓ బ్యాలెన్స్డ్ స్టేట్లో అయితే మార్కెట్ ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. ఇక ఈరోజు నిఫ్టీని పైకి తీసుకెళ్లిన వాటిలో Reliance, HDFC bank, Eicher motor, Kotak bank, ICICI bank, Hero Motor Corp అనేది కనిపిస్తుంది. ఆ రిలయన్స్ మీద పాజిటివ్గా కూడా కవరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి కూడా ఒక 20-30% అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు ఉందన్నమాట. ఆ న్యూస్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక Hindustan Unilever, ITC, NTPC, Tata motor, power grid అనేది నిఫ్టీని డ్రాగ్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కొన్ని కంపెనీల్లో హైయెస్ట్గా వాల్యూమ్స్ అనేది ట్రేడ్ అవుతూ డెలివరీ పర్సంటేజ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. అటువంటి వాటిలో మనం చూసుకున్నట్టయితే PNB housing, Solara, Home First, Endurance, PGHS, Balakrishna Industries వీటిల్లో ఏంటంటే హైయెస్ట్గా డెలివరీ పర్సంటేజ్ అనేది కనిపిస్తుంది. ప్రాబ్లీ కొంతమంది డెలివరీ తీసుకుంటున్నారంటే short term to medium term దాంట్లో ఒక బౌన్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఈరోజు మొత్తం మీద ఎక్స్పైర్ అయిపోయింది. సో 23,500కి నియర్గా, ఓకే, ఒక రకంగా బుల్లిష్ క్లోజ్ అయ్యింది. ఎందుకంటే 500 పైన క్లోజ్ చేశారు. జనరల్గా ఏంటంటే మార్కెట్ బేరిష్లో ఉన్నప్పుడు రౌండ్ నెంబర్స్కి కిందగా క్లోజ్ చేస్తారు. బట్ ఏంటంటే ఇది జస్ట్ నామినల్ బుల్లిష్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకే, ఎనీహౌ నెక్స్ట్ మంత్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఓవరాల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనకి టోటల్గా 7.22 క్రోర్స్ కాల్స్ ఉండగా పుట్స్ ఏమో 4.62 క్రోర్స్ ఉన్నాయి. పుట్ కాల్ రేషియో అనేది 0.64 అనేది కనిపిస్తుంది. స్టిల్ ఏంటంటే కాల్స్ అయితే హెవీగా సెల్లింగ్ జరుగుతుంది. ప్రాబ్లీ మనం అబ్జర్వ్ చేస్తే అవుట్ ఆఫ్ the మనీలో కొంచెం ఎక్కువగా సెల్లింగ్ జరుగుతుంది. అఫ్కోర్స్ ఎట్ the money దగ్గర కూడా యాజ్ కంపేర్ టు పుట్స్ కాలే ఎక్కువగా సెల్లింగ్ జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏది నిఫ్టీలో. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అనేది కూడా చెక్ చేద్దాం. బ్యాంక్ నిఫ్టీలో అయితే కాల్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఏమో 3.203 క్రోర్స్ ఉన్నాయి. పుట్స్ ఏమో 2.92 క్రోర్స్ ఉన్నాయి. పుట్ కాల్ రేషియో అనేది తీసుకున్నట్టయితే మనం 0.96 అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి మనకి 42,500 దగ్గర అయితే సిగ్నిఫికెంట్గా పుట్స్ ఒకేసారి బంచిగా కనిపిస్తూ ఉన్నాయి. బట్ ఈ గ్యాప్ అనేది కనిపిస్తుంది. అంటే ఏదైనా సడన్ గ్యాప్ డౌన్ ఇట్లాంటివి ఏమైనా జరుగుతాయేమో అని చెప్పేసి దగ్గరగా ఎవరు కూడా పుట్స్ అయితే సెల్ చేస్తలేదు. బట్ ఎనీహౌ మనకి స్టిల్ స్లైట్ బేరిష్గా ఉంది, కానీ ఆ షిఫ్ట్ అనేది కొద్దిగా కనపడుతుంది బుల్లిష్ సైడ్గా. కొంత లోవర్ టైం ఫ్రేమ్స్లో బుల్లిష్ డైవర్జెన్స్ కనిపిస్తూ ఉంది. అండ్ టెక్నికల్గా మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే చూడండి మనకి 51,000 దగ్గర 50,000 దగ్గర ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి బ్యాంక్ నిఫ్టీలో. సో ఒకసారి విక్స్ అనేది చూద్దాం. వొలటాలిటీ అయితే కూల్ ఆఫ్ అయింది. మార్నింగ్ మనం చూసినప్పుడు 5% పైన ఉంది, ఇప్పుడు -4.28% అంటే డెఫినెట్గా కూల్ ఆఫ్ అయింది ప్రస్తుతానికి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక యుఎస్ మార్కెట్స్ అనేది మనం చూసుకున్నట్టు ఫ్యూచర్స్ ప్రస్తుతానికి ఒక స్టేబుల్గా ఉన్నాయి. అఫ్కోర్స్ స్ట్రాంగ్ ర్యాలీ చేసి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే కంటిన్యూస్గా చూడండి ఎంత 45 డిగ్రీస్లో వెళుతూ ఉంది. సో డాలర్ ఇండెక్స్ అనేది స్ట్రాంగ్ అవుతుంది అంటే ఫ్రెండ్స్ అదర్ కరెన్సీస్ అనేది వీక్ అవుతాయి అన్నమాట. సో దానివల్ల కొంచెం ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు మనం ఏంటంటే వాళ్ళకి ఎక్కువగా పే చేయాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఫిస్కల్ డెఫిసిట్ అనేది ఫార్మేషన్ జరుగుతుంది. ఇక ఎనీహౌ ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి మనకి ఇంపార్టెంట్ రౌండ్ నెంబర్ అనేది చూద్దాం. 23,500 దగ్గర అయితే మంచి సపోర్ట్ ఉంది జనరల్గా. సో ప్రాబ్లీ 23,200 అనేది ఒక టెక్నికల్ సపోర్ట్ అనమాట. 23,500 కూడా మంచి సపోర్టు. ఒక ఇన్ కేస్ ఏదన్నా జరిగిందనుకోండి, సమ్ బేరిష్ సెంటిమెంట్లో ఉంది కాబట్టి డౌన్ సైడ్ వస్తే కూడా 23,200 దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏంటంటే అక్కడ నుంచి బౌన్స్ అనేది స్ట్రాంగ్గా ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు, ఎందుకంటే టెక్నికల్ సపోర్ట్ కాబట్టి. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే ప్రస్తుతానికి మనకి ఇక్కడ ఒక టెక్నికల్ సపోర్ట్ అనేది కనిపిస్తుంది 49,600 రఫ్గా. ఓకే, 600 700 దాకా. సో ఈ లెవెల్ అనేది అందరూ కూడా వాచ్ చేస్తూ ఉంటారు. ఈ లెవెల్ బ్రేక్ డౌన్ అయిందంటే ప్రాబ్లం ఏంటంటే సెంటిమెంట్ అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఇన్ బిట్వీన్ ఫ్రెండ్స్ మనం ఇక్కడ కొంత పుల్ బ్యాక్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాని తర్వాత మార్కెట్ రీటెస్ట్ చేసి ఒకవేళ బౌన్స్ అయిందంటే మళ్ళీ కంటిన్యూ అయితే అవ్వచ్చు అనమాట. ఇది బులిష్ కేసు సినారియో. ఒకవేళ మార్కెట్ ఈ లెవెల్ దగ్గర సస్టైన్ అవ్వలేదు, కిందకు వెళ్ళిందంటే ఇంకొంచెం సెల్లింగ్ ప్రెషర్ అనేది ఉండే అవకాశం ఉంది. ఇంకా మ్యాక్స్ పెయిన్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి 23,550 చాలా షిఫ్ట్ వచ్చింది డౌన్ సైడ్. ఓకే, అంటే ఒక రకంగా బేరిష్గా షిఫ్ట్ అయింది. అండ్ ఓవరాల్గా మార్కెట్ హెల్త్ ఎలా ఉందనేది మనం తీసుకున్నట్టయితే స్టిల్ కొంత ఎక్స్ట్రీమ్ ఫియర్ ఉన్నట్టు చూపిస్తుంది. కొంత ఎగ్జిట్ అయ్యే వాళ్ళు ఎగ్జిట్ అవుతూ ఉన్నారు. ఈ ఆర్డర్స్, ఈ యొక్క లిక్విడిటీ దీన్ని బట్టి ఏంటంటే మనం ఒక ఐడియా తీసుకోవచ్చు అనమాట. మొత్తం మీద ఏంటంటే అందరూ కూడా యూఎస్లో ఎటువంటి పాలసీస్ అనేవి డిజైన్ చేయబడతాయి, ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటారు అన్న దాని మీద ఆధారపడింది. ఒక పక్క వరీయింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే నిన్నటిదాకా ఈ ఫ్యాక్టర్స్ అనేవి చాలా ఉన్నాయి, బట్ ఇప్పుడు డాలర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇదవుతూ వస్తుంది అనమాట, స్ట్రెంగ్త్ అవుతుంది. దానివల్ల ఇండియన్ రూపీ అనేది ఎప్పటికప్పుడు డిప్రిషియేట్ అవుతూ వస్తుంది కాబట్టి ఇది కూడా కొంచెం వరీయింగ్ ఫ్యాక్టర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అట్ the same time ఏంటంటే కమోడిటీ ప్రైసెస్ కూడా స్టేబిలైజ్ అవ్వట్లేదు. కమోడిటీస్ స్టేబుల్ అయినాయి అంటే మళ్ళీ ఎకనామీ అనేది ఘాట్లో పడినట్టు ఒక ఇండికేషన్ అనమాట. That is one of the indicator. ఒక ఎకనామీ కంట్రీ కావచ్చు, ఏదైనా కావచ్చు, హోల్ గ్లోబల్గా కమోడిటీస్ ప్రైసెస్ అనేది పెరుగుతున్నాయంటే ఎకనామీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు అర్థం. కమోడిటీ ప్రైసెస్ అనేది తగ్గుతూ ఉన్నాయంటే డిమాండ్ లేదని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. డిమాండ్ ఎందుకు లేదు ఏంటి అనేది ఫర్దర్గా అసెస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఎనీహౌ ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మార్కెట్స్ అయితే స్టేబుల్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ నుంచి ఏ విధంగా price action అనేది డిజైన్ చేయబడుతుంది, ఏ విధంగా ఫార్మేషన్ అనేది జరుగుతుంది అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. Okay, so that is all about post market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.